హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికైతే వచ్చినాను. ఇంకా మన తోటలోనే ఇడిచినారనమాట. గొర్రెలు అయితే వేసుకొని వచ్చినారు. నేనైతే ఇంటికాడ నుంచి ఇంకొచ్చి మీకైతే నేనైతే వీడియో చూపిద్దామని నేనైతే వచ్చినాను అనమాట. ఇంకా గొర్రెలు అయితే కాస్తున్నారు వీళ్ళు. గొర్రెలు అయితే చాలా గాడిస్తున్నాయి అనమాట. ఇప్పుడైతే కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంటికాడ అయితే బాగానే మేత ఉంది. ఇంకా మందైతే మొక్కజొన్న కొయ్యి కూడా అయ్యింది కాబట్టి ఇంకా ఇంటికాడే మేపుదామనేసి వేసుకొని అయితే వచ్చినారు వీళ్ళు. ఇంకా చూడండి, మన తోటలోనే అనమాట. బాగానే మేత ఉంది, గొర్రెలన్నీ మేపుతున్నాయి అనమాట. ఇంకా గొర్రెపిల్ల అయితే అసలు ఇడిచలేదు. ఇంక సాయంత్రం అయితే గొర్రెపిల్ల అయితే ఇడిచేసి ఇంక రప్పంలోకి అయితే తోలుతారనమాట. ఇంకా 3 గంటలు అయింది టైం అనేసి ఇంకా వీళ్ళైతే ఉన్నారు. చూడండి ఎట్లుందో, బాగా ఇట్లా పచ్చిగా ఉంటే గిన ఏం కాడిచ్చవన్నమాట, బాగుంటాయి. కానీ ఎండాకాలం అయితే చాలా చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది గొర్రెలకి. కొంచెం చాలా కష్టం కూడా, అంటే రప్పమేసేకి లేదు, మేత మేపేకి లేదు అన్నట్లుంటుంది. ఎండాకాలం అంతా అయితే గిన మనం తోటలోనే తోలాలన్నమాట. ఇంకా చలికాలం అయితే గిన ఇంటికాడ తోలుకుందాం అనుకున్నాం కదా వానల కాలము. కానీ దోమలు అయితే ఇంకా వానల కాలం ఎక్కువ ఉంటాయి కాబట్టి పచ్చిగడ్డికి అయితే ఇంకా గొర్రెలకు కూడా అసలు దోమలు ఉంటే గిన గొర్రెలు బాగుండవు. గొర్రె పిల్లలు కూడా చిన్నగా ఉంటాయి కాబట్టి కొంచెము ఇబ్బందిగా ఉంటుంది. 2 రోజులకి 3 రోజులకి రప్పమైతే మార్చాలన్నమాట. నేనైతే మీకు వీడియో చూపిద్దామనేసి వచ్చినాను. ఇంక ఇది ఇంటి దగ్గరికి వేసుకొని వచ్చినారనేసి నేను వీడియో తీసేకైతే వచ్చినాను అనమాట. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా.